ఫ్రెండ్స్, సీఎం రాజీనామా తీవ్ర టెన్షన్లో పార్టీ నేతలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. హర్యానా మాజీ ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ తన ఎమ్మెల్యే పదవికి ఈరోజు రాజీనామా చేశారు. సీఎం పదవికి రాజీనామా చేసిన ఒక రోజు తర్వాత ఆయన ఎమ్మెల్యేగా కూడా రిజైన్ చేయడం గమనార్హం. ఖట్టర్ 2014 నుంచి కర్నాల్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బీజేపీ తనకు ఏ బాధ్యత ఇచ్చినా అంకితభావంతో పనిచేస్తానని చెప్పారు. కర్నాల్ లోక్సభ అభ్యర్థిగా ఖట్టర్ని బీజేపీ బరిలోకి దింపొచ్చనే ఊహాగానాలైతే వినిపిస్తున్నాయి. సీఎం పదవికి మనోహర్ లాల్ ఖట్టర్, ఆయన మంత్రివర్గంలోని 13 మంది కూడా మంగళవారం రాజీనామా చేశారని, దీని తర్వాత బీజేపీ రాష్ట్ర చీఫ్ నయాబ్ సింగ్ సైనీని ముఖ్యమంత్రిగా నియమించింది. బీజేపీ జేజేపీ పొత్తులో భాగంగా విభేదాలు ఏర్పడిన తర్వాత ఈ కీలక పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయి. దుష్యంత్ చౌతానా నేతృత్వంలోని జననాయక్ జనతా పార్టీ అంటే జేజేపీకి బీజేపీకి మధ్య లోక్సభ సీట్ల షేరింగ్ విషయంలో అవగాహన కుదరలేదు. దీంతో ఇన్నాళ్ళు ప్రభుత్వంలో ఉన్న జేజేపీని కాదని బీజేపీ స్వతంత్ర ఎమ్మెల్యేల మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈరోజు జరిగిన బల నిరూపణ పరీక్షలో బీజేపీ గట్టెక్కింది. 2019 ఎన్నికల్లో మొత్తం 90 స్థానాల్లో ఉన్న హర్యానాలోని బీజేపీ 40 సీట్లు గెలుచుకోగా జేజేపీ 10 స్థానాల్లో విజయం సాధించింది. ఇరు పార్టీలు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఇదిలా ఉంటే వచ్చే లోక్సభ ఎన్నికల్లో మొత్తం బీజేపీ 10 పార్లమెంట్లో స్థానాల్లో కూడా పోటీ చేయాలని అనుకుంటోంది. ఈ నేపథ్యంలో జేజేపీ తమకు 2 స్థానాలు ఇవ్వాలని కోరగా బీజేపీ ఒక స్థానానికి అంగీకరించింది. దీంతో రెండు పార్టీల మధ్య భేదాభిప్రాయాలు ముదిరాయి. దీంతో పొత్తు విచ్ఛిన్నమైంది.